హాయ్ ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ చూసారు కదా, డైరెక్ట్ ప్రిన్సెస్ కటింగ్ అండి. ఫ్రంట్ వచ్చేసి రౌండ్ నెక్ ఇచ్చేసాను. ఇందులో హైలైట్ వచ్చేసి మనకి Hand design, అదేంటో కూడా చూపిస్తాను. ఈ saree చూసారు కదా, నాదే. అయితే ఈ saree బ్లౌజ్ అయితే ఇప్పటివరకు స్టిచ్ చేసుకోలేదండి. ఈ బ్లౌజ్ అయితే మ్యాచ్ అయింది, బయట అయితే లుక్ బాగుంది. పైన ఇలా మనకి పఫ్ హ్యాండ్ వస్తుంది, కిందనొచ్చి నార్మల్ హ్యాండ్ లానే ఉంటుంది. మనం ఇక్కడ బటన్స్ కానీ ఇలా పూసలు కానీ ఏమైనా స్టిచ్ చేసుకోవచ్చు. మిడిల్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. ఈ hand model cutting stitching already ఉంది. కోమడి హ్యాండ్ మోడల్ అంటారు దీన్ని. నేనైతే లింక్ అనేది కిందన ఇస్తాను. ప్లే బటన్ క్లిక్ చేశారంటే ఫుల్ వీడియో వస్తుంది. హ్యాండ్ కటింగ్ లోపలంతా కూడా చూడండి మనకి ఇలా నీట్గా ఉంటుంది. ఎక్కడ దారాలు అనేది రాకుండా కట్ చేసి జాయిన్ చేయాల్సిన పని కూడా లేదు. మా అమ్మగారు వాళ్ళ టైం అయితే జోబీ మోడల్ అనేవారట ఈ హ్యాండ్ మోడల్ని. అయితే హ్యాంగింగ్స్ కూడా నేను ట్యాజిల్స్ అనేది ఎక్కువగా ఇచ్చుకున్నాను. మనం ఎప్పుడు కూడా బ్యాక్ సైడ్ ఇలా రౌండ్ నెక్ పెట్టి హ్యాండ్ హైలైట్ చేసుకుని హ్యాంగింగ్స్ అనేది హైలైట్ చేసుకుంటే లుక్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియోలో అయితే నన్ను అడిగారండి బ్లౌజ్ చూపించండి అక్క అని చెప్పి, అందుకోసం అయితే చూపించాను. ఈ saree కి అయితే చూడండి ఇంకా డార్క్ కలర్ అయితే వచ్చేసింది మనకి బ్లౌజ్. నేను saree లోంచి కొంచెం ప్లీస్ కూడా తీసుకున్నాను, ఎందుకంటే మీకు ఏమైనా హ్యాండ్ మోడల్స్ చూపించడానికి ఉంటుందని చెప్పి ఇలాగ ఒక హాఫ్ మీటర్ వరకు కూడా తీసుకున్నాను. ఎందుకంటే saree అనేది పెద్దగా వచ్చింది, మీకు మోడల్స్ చూపిద్దామని చెప్పి ఆ బ్లౌజ్ అయితే పక్కన పెట్టేశాను. ఈ saree అయితే నాకు ఒకరు పెట్టారండి, అప్పటి నుంచి ఇప్పుడు కుట్టుకోలేదు, టూ ఇయర్స్ దగ్గరగా అయిపోతుంది. టైలర్ సంగతి తెలిసిందే కదా, మనమే మనం కుట్టుకుందాం అనేసరికి ఎవరో ఒకరు వస్తాయి. చాలాసార్లు అలాగే ఈ saree బయటికి తీయడం మళ్ళీ లోపల పెట్టడం అయిపోయింది. ఈ saree అయితే మీకు మోడల్ చూపిద్దాంలే అనుకున్నాను. ఇంక ఈ బ్లౌజ్ అయితే ఇలా మ్యాచ్ అయింది కదా, ఈ దివాళీకి అయితే ఇలా పేరప్ చేసుకుందామని చెప్పి తీసాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి.